నిర్లక్ష్యం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిర్లక్ష్యంలో అంశం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలోని రాజవోలు గ్రామంలోని రోడ్డుపై నుండే నీళ్లు వెళుతున్నా అక్కడ డ్రైనేజీ రోడ్డుకు అటు ఇటు ప్రభుత్వ వ్యయంతో తవ్వినా వాటిని ఎవరు మూసేశారు, వాటిని నీళ్లు వెళ్లకుండా చేసింది ఎవరు అనే దానిపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా రాజమహేంద్రవరం రూరల్ రాజవోలు గ్రామంలో అనధికార లేఅవుట్లు, అక్రమ కట్టడాలు, నాణ్యత లేని కట్టడాలు, ఫిర్యాదు చేసినా స్పందించని అధికార యంత్రాంగం అని పలు విమర్శలు వస్తున్నాయి. వీటికి అధికారులు తక్షణమే స్పందించి రైతులకు కావచ్చు, అటు ప్రజలకు కావచ్చు తగిన న్యాయం చేయాలని పలువురు కోరుతున్నారు. అలాగే అన్నం పెట్టే రైతుకే కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చే నాదుడు కరువైతే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆ రైతు మాటల్లోనే వినండి.
నా పేరు సుండ్రు సుబ్బారావు అండి. సుండ్రు సుబ్బారావు, నాది రాజువోలు. ఈ పక్క పొలం రైతునండి నేను. అంటే వాటర్ ఇలా పట్టేయిందని దమ్ము చేసుకోకుండా ఊడుతూ ఊడ్చుకుండా ఇలా మునిగిపోయి కూకుంది. ఈ పక్క డ్రైన్ ఈ పక్క డ్రైన్ కూడా మూసేశారండి. గవర్నమెంట్ వాళ్ళని పట్టించుకున్నా కానీ ఏం పట్టించుకోవట్లేదు. పంచాయతీ కానీ ఎంఆర్ఓ కానీ 4 తల కంప్లైంట్ పెట్టినా కానీ ఏ విధమైన యాక్షన్ కూడా తీసుకుంటలేదండి. అధికారులు చెప్తున్నామండి, ఇది పట్టించుకోవట్లేదు. మాకు ఇవాళ ఊడిపండి, దీనివల్ల మేము జీవనాధారం అండి. పండించిన తర్వాత కూడా 2 తరలు, ఇప్పుడు 2 తరలు మునిగిపోయిందండి. ఇది మూడో పట్టు. మొన్న ఆకుమడి మునిగిపోయిందండి. ఇది మాకు ఆకుమడి చేసుకుంటే నారుమడి కూడా లేదు అండి. అది ఇగో నీరు పక్కనే డ్రైనేజ్ నిమ్మలపూడి రామకృష్ణ అయినా మొత్తం డేవిడ్ చిన్న కలవటు కట్టేయడండి. తూర్పు ఉత్తరం 2 డ్రైన్లు కూడా మూసేయడండి. దానివల్ల నీరు వెళ్తలేదండి. ఎన్ని చుట్టూ చెప్పినా ఏం పట్టించుకోవట్లేదండి.
మరి మీరు అధికారులకి కంప్లైంట్ ఇచ్చారా?
చెప్పానండి. పంచాయతీ సెక్రటరీకి ఆర్టీఐ పెట్టాను. మొత్తం ఒక 3 తెల్ల కాళ్ళు కూడా కంప్లైంట్ పెట్టానండి. సెక్రటరీ గారు చూస్తాను చేస్తాను అంటున్నాడు, అంతే రావట్లేదు. మొన్న 500 ఇచ్చి 1000 రూపాయలు ఇచ్చి మేము చేయించుకున్నామండి. ఇది చెత్త చెత్త అంతా కూడా మేమే తీయించుకున్నాం. నిన్న ఇది లేకపోతే ఇంకా నిన్న ఇంకా ఉండిపోయిన నీళ్ళు నిన్న మేమే మిషన్ పెట్టి తీయించుకున్నాం. ఆ మిషన్ పుట్టో కావాలంటే మీకు ఇస్తాం.